Hello yes, welcome to Shanmukha ruchulu అండి. ఈరోజు చేసుకోబోతున్న రెసిపీ ఇడ్లీలోకి దోశల్లోకి వేసుకునే పప్పుల పొడి అండి. దోశల్లోకి అన్నిట్లలో వేసుకొని తినచ్చండి, చాలా బాగుంటుందండి. ఇడ్లీల పైన ఈ పొడి వేసుకొని కొంచెం నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుందండి. ముందుగా రెసిపీ చూద్దామండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని బాండీ పెట్టుకొని ఆ చేతిలో ఉన్న కప్పుతోటి 1 కప్పు పచ్చిశనగపప్పు, 1 కప్పు మినపప్పు తీసుకున్నానండి. అవన్నీ బాగా వేయించుకోవాలండి. ఇవి సగానికంటే కొంచెం ఎక్కువ వేగాక పెసరపప్పు వేసుకోవాలండి. హాఫ్ కప్పు పెసరపప్పు తీసుకున్నానండి. ఆ కప్పు తోటి 1 కప్పు అవి తీసుకుంటే సగం తీసుకోవాలండి. హాఫ్ కప్పు పెసరపప్పు కూడా వేసి బాగా వేయించుకోవాలి. ఇవన్నీ పెసరపప్పు ఇవన్నీ బాగా వేగాక పక్కకు తీసుకున్నాక అప్పుడు హాఫ్ కప్పు పల్లీలు వేసి వేయించుకోవాలండి. ఇవి టిఫిన్స్లోకే కాదండి, వేపుళ్ళల్లో కూడా చాలా బాగుంటుందండి ఈ పొడి అనేది. ఇప్పుడు ఇది పక్కకు పెట్టుకున్నాక ఈ పప్పులు పల్లీలు వేసి వేయించుకోవాలండి. హాఫ్ కప్పు పల్లీలు, హాఫ్ కప్పు పల్లీలు వేసి బాగా వేయించుకోవాలి. లోపల వరకు బాగా వేగాలండి. ఇవన్నీ బాగా వేగాక పల్లీలు పక్కకు తీసుకోవాలండి. ఇది ఈ 2 నెలల నుంచి 3 నెలలు అయినా నిల్వ ఉంటుందండి ఒక డబ్బాలో స్టోర్ చేసుకుంటేను. ఇప్పుడు ఆయిల్ హీట్ ఎక్కాక ఒక హాఫ్ కప్పు ధనియాలు వేసి వేయించుకోవాలండి. మీకు ఎక్కువ కావాలంటే కాస్త ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ తినేవాళ్ళు తక్కువైనా వేసుకోవచ్చండి. ధనియాలు కూడా వేగాక కొంచెం 2 టీ స్పూన్లు జీలకర్ర వేసుకోవాలండి. జీలకర్ర కూడా వేసి వేయించుకున్నాక అవి కూడా పక్కకు తీసుకోవాలండి, పప్పుల్లోనే వేసుకోవాలండి. ఇక్కడ మీకు కావాలంటే నువ్వులు కావాలంటే వేసుకోండి, లేదంటే ఆప్షనల్ అండి. నువ్వులు అప్పుడు తక్కువ తీసుకోండి, అంటే నువ్వు ఒక హాఫ్ కప్ మాత్రమే తీసుకోండి. ఇవన్నీ బాగా వేగాయి. ఇవన్నీ పక్కకు తీసుకున్నాక మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ 1 టీ స్పూన్ ఆయిల్ వేసుకొని ఇప్పుడు ఆయిల్లో ఎండుమిరపకాయలు 10 నుంచి 12 ఎండుమిరపకాయలు, మీకు ఘాటు తక్కువ కాయలు అయితే ఇంకా 4 ఎక్కువ వేసుకోండి, ఘాటు గల కాయలు అయితే తక్కువ వేసుకోండి. మా ఘాటు గల కాయలు కాబట్టి 10 నుంచి 12 కాయలు వేసుకున్నామండి. ఎప్పుడన్నా అవి కూడా వేయించుకోవాలండి. అవి వేగాక పక్కకు జరుపుకొని ఒక 4 కరివేపాకు రెమ్మలు అవి కూడా బాగా వేయించుకోవాలండి. ఆ కరివేపాకు కూడా వేగాక ఇప్పుడు ఇంగువ ఒక హాఫ్ టీ స్పూను, పెద్ద స్పూన్ అయితే ఒక హాఫ్ టీ స్పూన్ వేసుకోండి, చిన్న స్పూన్ అయితేనే 1 టీ స్పూన్ వేసుకోండి. ఇంగువ ఒక వెల్లుల్లిపాయ రెబ్బ మొత్తం వేసానండి.
ఇంగు కూడా వేసా. ఇప్పుడు వెల్లుల్లిపాయ రెబ్బ మొత్తం ఒకటి మొత్తం ఒలిచి వేసానండి. వేసి అది కూడా ఒక 2 నిమిషాలు వేయించుకోవాలండి. అంటే వెల్లుల్లి పచ్చివాసన పోయే వరకు. ఇవన్నీ వేసి వేగాక ఇప్పుడు స్టవ్ ఆపేసుకొని చల్లార్చుకోవాలండి. ఇవన్నీ చల్లారాక ఒక మిక్సీ జార్లో తీసుకొని ఈ ముందుగా ఈ పప్పుల మిశ్రమాన్ని కొంచెం బరకగా మిక్సీ పట్టుకోవాలండి. ఇవన్నీ బరకగా మిక్సీ పట్టుకున్నాక, ఎంత బరక మిక్సీ పట్టుకున్నాక మళ్ళీ మీ ఎండుమిరపకాయల మిశ్రమము, కొంచెం చింతపండు, తగినంత ఉప్పు, పసుపు వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. కొంచెం బరకగానే మిక్సీ పట్టుకోవాలండి. ఇవన్నీ బాగా మిక్సీ పట్టుకున్నాక ఒక గిన్నెలోకి తీసుకొని చల్లార్చుకున్నాక ఒక డబ్బాలో పెట్టుకొని స్టోర్ చేసుకోవచ్చండి. మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe and like చేయండి. Thank you for watching.